C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలోని విలియం మూన్ స్కూల్ పూర్వ విద్యార్థులు ఉత్సాహంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకున్నారు. పాఠశాలలో 2004-5 విద్యా సంవత్సరానికి చెందిన 10వ తరగతి విద్యార్థులు ఆదివారం అదే పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. 20 ఏండ్ల తర్వాత కలుసుకున్న పూర్వ విద్యార్థులు ఆనాటి జ్ఞాపకాలతో మైమర్చిపోయారు. అప్పుడు చదువు చెప్పిన ఉపాధ్యాయులు రతన్ దాస్, వెంకటరెడ్డి, భారతి, కమలుద్దీన్, క్రాంతి కుమార్, శైలజలను ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులు విశాల్, జయప్ప, హరిక, అరుణ, రాజు, ప్రభాకర్, ప్రకాష్, జగదీష్ తదితరులు ఆట పాటలతో సందడిగా గడిపారు. మరోవైపు ఉపాధ్యాయులు జీవితంలో స్థిరపడిన విద్యార్థులను అభినందించారు.
అప్పుడు, అంటే అప్పటి కాలము అప్పుడు అంతేనే కానీ, నేను జాయిన్ అయినప్పుడు, నేను పని చేసేటప్పుడు నా శాలరీ చెప్తే మీరు ఇంకా అబ్బా అని అంటారు. అప్పుడు 200 మాత్రమే శాలరీ ఇచ్చారు. 200 మాత్రమే శాలరీ ఇచ్చిండ్రు. తర్వాత మేము పనిచేస్తున్నప్పుడు రామయ్య మేడం అని వికారాబాద్ నుంచి వచ్చింది. వికారాబాద్ నుంచి రామయ్య మేడం వచ్చి అంతా
ఇంత మంచి ఫర్నిచర్, పెద్ద పెద్ద విశాలంగా గదులు ఉన్నాయి. తర్వాత ఈడ చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణ అనేది ఒకటి నేర్చుకుంటారు మీరు. మీ జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఎట్లుండాలి అనేది మీరు నేర్చుకుంటారు. మరి నేను ఫస్ట్ గవర్నమెంట్ జీతం తీసుకున్న, మీరందరూ ఈడ నిలబడి ఎన్నో రోజులు నేను దేవుని వాక్యం చెప్పిన ఇక్కడ చాకులు తీసుకొని. నాకు ఫస్ట్ గవర్నమెంట్ జీతం ఎంత అంటే 115 రూపాయలు, ఓన్లీ 115. ఆ 115ను దేవుడు మల్టిపుల్గా ఆశీర్వదించిండు.
పాటించలేరని చెప్పి నేను ఫోన్ బంద్ చేసి పెట్టుకున్నాను. తీరా ఏమైంది, ఒక ఏడెనిమిది ఫోన్లు, 10 ఫోన్లు వచ్చినప్పటికీ ఎంజో సార్ అన్నాడు, "సరే బాబు, బాగానే ఉంటుంది, తీవాన పో" అన్నాడు. పో అన్న తర్వాత నా ఫోన్ నేను స్టార్ట్ చేసుకున్నాను. అందుకోసం క్షమించాలని వేడుకుంటున్నాను. సరే, ఇప్పుడు మన ప్రోగ్రాంలోకి వద్దాము. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఇటువంటి పాటించండి అని చెప్పడం, అంతకు మించి వేరే ఉద్దేశం లేదు. ప్రేమ చేయండి, భోజనాలు పెట్టండి పిల్లలకి, బట్టలు ఇప్పించండి, వాళ్ళకి అన్ని ఇప్పించండి, కానీ క్రమశిక్షణ విషయంలో మీరు రాజీ పడకండి. ఎందుకంటే మీ పేరుని భూమి పైన శాశ్వతంగా నిలబెట్టాల్సిన వారసుడు మీ వాడు. ఆ పిల్లోని ఈరోజు మీరు ఖరాబ్ చేస్తే, ఆ పాపని మీరు ఖరాబ్ చేస్తే, ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదు. నేను Indian standard age almost all 57కి వచ్చిన, 64, 68.
మీ యొక్క అనుభవాల ప్రకారం నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే నాకు చాలా సంతోషమైంది. ఇప్పుడు నిజమైనటువంటి మా లక్ష్యం నెరవేరింది, చాలా సంతోషమైంది. నేను ఇంకో విషయం చెప్తుంటే, ఈ పాఠశాల ఒక తోట, ఈ తోటలో మొత్తము మొక్కలు మీరంతా, మేము తోటమాలి. మేము Ratan Raj teacher, Shailaja teacher, Bharat teacher, Venkatareddy sir, Kranthi Kumar sir.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.